హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేధస్వి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇక్కడ ముగ్గేసింది ఎవరు అంటే తనే అని చెప్తూ ఉంది. సో సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది కదా, అందరూ ఇట్లాగే ముగ్గులు వేస్తున్నారా వైకుంఠ వాకిళ్ళు అది ఇది అని చెప్పి. పల్లెటూరులో అయితే ఈ పండుగని చాలా బాగా చేస్తారు కదా. మీరు ఎలా చేసుకుంటారో సంక్రాంతిని, ఇలాగే ముగ్గులు వేస్తున్నారో లేదో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, మేధస్వి అయితే ఇలా ముగ్గులు వేస్తూ బాగా ఎంజాయ్ చేస్తుంది. సో మా ఎదురింట్లో మా అమ్మమ్మ ఇలా ముగ్గు వేయడానికి వస్తే తను కూడా వేస్తానని చెప్పి తన దగ్గరకు వెళ్ళిందండి. చూడండి, తను కూడా వేయడానికి వెళ్ళి ఎలా వేస్తుందో, ఆమె వేయడం కాదు తుడిపేస్తుంది. చూడండి, ముగ్గు వేస్తాను అంటూ తీసుకుంటూ ఉంది.
బామ్మ నాకు ముగ్గు పిండి ఇవ్వు, నేను ముగ్గేస్తాను. చూడు బామ్మ నేను కూడా ఎట్లా వేస్తున్నాను. ప్లీజ్ బామ్మ ముగ్గు పిండి ముగ్గు పిండి అంటూ నేను కూడా వెనకాల పరిగెడుతున్నాను. నాకేం ముగ్గు పిండి ఇస్తలేదు బామ్మ, నేను ఎక్కడ పడే పడేస్తాను అని చెప్పి. చూడండి, ఇలాగ నేను ముగ్గు పిండి కోసం బామ్మ వెనకాలే పోతున్నాను. బామ్మ నాకు కొద్దిగా ముగ్గు పిండి ఇచ్చింది. నేను ముగ్గు పిండిని ముగ్గులో చూడండి ఎలా వేస్తున్నాను. మీరు కూడా ఇలాగే వేసారా? అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. Thank you friends, bye.